అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయంతో పాటుగా ఒక్కొక్క రైతు కుటుంబానికి కూడా మనకు ₹10,000 అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క సాయాన్ని ఎందుకు అందిస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు వస్తుంది, ఏ రైతులకు రాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయం అందాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే మనకు అన్నదాత సుఖీభవతో పాటుగా ఈ పంట నష్టపరిహారం డబ్బులు మీరు తీసుకోవాలంటే తప్పకుండా మీరు ఇలా చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సహాయాన్ని పొందాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఇలా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందిస్తాను నేను వీడియోలోకి అయితే వెళ్ళి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు తప్పకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక దీంతోపాటు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు, అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది, కానీ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయలేదు. మరి ప్రస్తుతానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఈ నెల 26 పై నుండి కూడా ఈ యొక్క డబ్బులు వేయడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన అర్హుల జాబితాను అధికారులు సిద్ధం చేయాలని చెప్పి సీఎం గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి అర్హుల జాబితా అంటే ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగిన వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, అలాగే మనకు కౌలు రైతులు కానీ వీళ్ళందరి వివరాలన్నీ కూడా నమోదు చేయాలి అన్నదాత సుఖీభవ పోర్టల్లో అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇవన్నీ కూడా నమోదు చేస్తున్నారు వ్యవసాయ అధికారులు. మరి 20వ తారీఖు లోపు ఫైనల్ జాబితా అనేది విడుదల చేసి తర్వాత 20వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ మరియు రైతులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ఆ రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటారంటే ఇప్పటికే ఆ జాబితా తయారవుతుంది. మరి 20 తారీఖు పైన మనకు జాబితా అనేది విడుదలైన తర్వాత మీకు ఈ డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే అర్హుల జాబితాలో ప్రభుత్వం ఆన్లైన్లో కూడా అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు రాదు. ఒకవేళ ఏ కారణం చేత అర్హుల జాబితాలో పేరు రాలేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పినట్లు గత వీడియోలో చెప్పినట్టు మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, గ్రూప్ 4 ఉద్యోగులు కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, ఇక భూమి ఎక్కువగా ఉన్నవారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, ఇలాంటి వారందరినీ కూడా ప్రభుత్వం అయితే తొలగిస్తుంది. నిజంగా మనకు పేద రైతులు ఎవరైతే ఉంటారో, చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే మనకు అవకాశం కల్పించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారమే ఇక్కడ మనకు డబ్బులు వస్తాయి. మరి ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి దాని ప్రకారమే ఇక్కడ మనకు డబ్బులు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మరి ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకు కసరత్తులు అయితే చేస్తూ ఉంది, ఏ రైతులకు డబ్బులు ఇవ్వాలి ఏంటనేసి. ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంటుంది, అంతే తప్ప మరే విధంగా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడానికి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి ఇవన్నీ కూడా చూసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముందుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ఇలా చేసి ప్రతి రైతు కూడా యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఈ నెల 26 నుంచి కూడా మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను జమ చేసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులంతా రెడీగా ఉంటే మీకు యొక్క సాయాన్ని అందించడానికి ఎక్కువ సమయం అయితే లేదు. మరి 20 తారీఖు పైన లిస్టులో పేర్లు వచ్చాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేది కూడా మీకు నేను ఇక్కడ చూపిస్తాను. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క సాయం అయితే అందుతుందని చెప్పేసి ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది ఎవరైతే మనకు పంటలు వేసి ఏదైనా అకాల వర్షాల వల్ల కానీ ఎక్కువగా మనకు గోదావరి జిల్లాల్లో గతంలో ఎక్కువగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది వారందరినీ కూడా. మరి ఎంత పంట నష్టపోయారు ఏంటి, ఎన్ని ఎకరాలు నష్టపోయారు ఏంటని ఇక్కడ గుర్తించి వారు వేసినటువంటి పంటను బట్టి, అంటే వరికి ఒక డబ్బులు, మళ్ళీ మనకు మిరపకు ఒక డబ్బులు, ఇలా వారు వేసినటువంటి పంటలను బట్టి డివైడ్ చేసి వారికి దాని ప్రకారం మనకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో గత ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి వారు, మీరు ఏ పంట నష్టపోయారో దాని ప్రకారం మీకు నష్టపరిహారాన్ని ప్రభుత్వం అంచనా వేసి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ పంట నష్టపరిహారం లిస్టులో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు తెలుసుకుని ఈ నష్టపరిహారం మీకు వస్తుందా రాదా అని చెప్పి కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనకు ప్రస్తుతానికి నష్టపరిహారం అయితే అందుతుంది ముందుగా. ఈ తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులైతే ఇబ్బంది లేదు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులైతే ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు తాజాగా ఎవరైతే మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులుంటే అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తుంది. మామూలు రైతులు కానీ కౌలు రైతులు కానీ మీకు అందరికీ కూడా ఈ యొక్క లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతున్నా కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ యొక్క సాయాన్ని పొందలేక. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క గుర్తింపు ఇచ్చింది అనమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఆదేశాలు అయితే అందించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఇప్పుడే అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత రైతు గుర్తింపు కార్డు మరి ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే అందుతుంది. మరి ప్రతి రైతు కూడా అర్హులే. ఇక్కడ 54 లక్షల పై మంది రైతులు ఉన్నారు. ఇంకా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి అప్లై చేసుకోవడానికి కనుక అవకాశం ఇస్తే మరికొంతమంది మనకు మరికొన్ని లక్షల మంది రైతులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి దాని ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేయాలి. మరి ఇప్పటికే మనకు పిఎం కిసాన్ కింద చాలా తక్కువ మంది రైతులకు ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంది. మరి పిఎం కిసాన్ ద్వారా కూడా మనకు రైతులకు డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. ఎదురు చూసిన రైతులందరికీ కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది తాజా సమాచారం. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.